అండి, అందరికీ నమస్కారం. Mega power star alias global star అభిమానుల నుంచి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక సూపర్ హాట్ టాపిక్ ఇప్పుడు టాలీవుడ్ మొత్తాన్ని షేక్ చేస్తుంది. అది ఇంకెవరో కాదు, ఆర్సీ సెవెంటీన్త్ అంటే రామ్ చరణ్ సుకుమార్ కాంబినేషన్లో రాబోయేటువంటి భారీ ప్రాజెక్ట్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సరిగ్గా ఇదే ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా సోషల్ మీడియాలో ఊపి ఊపేస్తుంది. ఎందుకంటే త్రిబుల్ ఆర్ తర్వాత ప్రపంచవ్యాప్తంగా రామ్ చరణ్ క్రేజు ఏ స్థాయి చేరిందో మనందరికీ తెలుసు. గ్లోబల్ నేమ్ని మళ్ళీ రిపీట్ చేయడానికి ఈసారి చరణ్ సుకుమార్ ఇద్దరూ కలిసి కొత్త లెవెల్లో ప్లాన్ చేస్తున్నారట. ఇది నిజంగా సౌత్ ఇండస్ట్రీలోనే అరుదుగా జరుగుతుంది. కానీ ఆర్సీ సెవెంటీన్త్ కోసం తెలుగు, ఇంగ్లీష్ వెర్షన్ను ఒకేసారి చిత్రీకరించే ఆలోచనలో ఉందట టీము. అంటే ఈ సినిమా కేవలం భారతీయ ప్రేక్షకుల కోసం మాత్రమే కాదు, ప్రత్యేకంగా గ్లోబల్ మార్కెట్ వైడ్గా ఉన్నటువంటి ఫ్యాన్స్ అందరి కోసం తయారు చేస్తున్నారు. సుకుమార్ సినిమాల్లో స్టోరీ టెల్లింగ్, అలాగే విజువల్ స్టైల్, ఇంటెన్సిటీ వీటికి ఒక స్టార్డమ్ కలిసినప్పుడు ఎలాంటి సినిమా వస్తుందో ఊహించడమే కష్టం. ఇంకో స్ట్రాంగ్ బజ్ ఏంటంటే అమెరికా, ఆస్ట్రేలియా భారీ అవుట్డోర్ షెడ్యూల్స్ ఇప్పటికే ప్లాన్లో ఉన్నాయట. అంటే వేరే level locations, styling, framing, Hollywood style action అన్నీ కలిసే అవకాశం కూడా ఉంది. సుకుమార్ కథలలో ఉండేటువంటి emotion, Charan style, screen presence ఈ రెండింటిని ఇంటర్నేషనల్ లొకేషన్స్లో జత అయితే ఎలాంటి విజువల్ స్పెక్టికల్ వస్తుందో ఊహించండి. ఇండస్ట్రీలో వినిపిస్తున్నటువంటి మాటల ప్రకారం ఆర్సీ సెవెంటీన్త్ ఒక ఫుల్ పెయింటెడ్ ఎంటర్టైనర్ అంటున్నారు. అది సుకుమార్ టచ్లో అట. చరణ్ని మనం రంగస్థలంలో రఫ్ అండ్ రాగా చూసాం, త్రిబుల్ ఆర్లో ఇంటర్నేషనల్ ఐకాన్గా కూడా చూసాం. ఇప్పుడు ఆర్సీ సెవెంటీన్త్లో ఆయన్ను పూర్తిగా స్టైలిష్ గ్లోబల్ లుక్లో చూపించే ప్రయత్నం చేస్తున్నారట మన సుకుమార్ గారు. అంటే రామ్ చరణ్ కొత్త లుక్, కొత్త బాడీ లాంగ్వేజ్ మరియు భారీ క్లాస్ మేకింగ్లో ఉండబోతుంది. త్రిబుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్కు అమెరికా, జపాన్, యూకే, ఆస్ట్రేలియా అన్ని దేశాల్లో కూడా అభిమానులు భారీగానే పెరిగారు. సేమ్ సుకుమార్ కూడా థియేట్రికల్ మార్కెట్ విలువను బాగా అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు సుకుమార్ రామ్ చరణ్ యొక్క థియేట్రికల్ మార్కెట్ విలువను బాగా అర్థం చేసుకున్న దర్శకుడు కాబట్టి అందుకే ఈసారి వారిద్దరూ కలిసి గ్లోబల్ బాక్స్ ఆఫీస్ను టార్గెట్గా చేసుకుని ముందుకు వెళ్తున్నారని ఒక టాక్. ఇది కేవలం సినిమా మాత్రమే కాదు, పాన్ వరల్డ్ లెవెల్ ప్రాజెక్ట్ అవుతుందని ఇండస్ట్రీలో మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఆర్సీ సెవెంటీన్ గురించి ఇప్పటి వరకు బయటకు వచ్చినటువంటి సమాచారం చాలా తక్కువ. కానీ వచ్చిన బడ్జెట్ చూస్తే మాత్రం మామూలుగా లేదు. ఫుల్ ఇది ఒక స్టాండర్డ్ మార్చే సినిమా అవుతుందని చెప్పడంలో ఏం మాత్రం కూడా సందేహం లేదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి, లోకల్ మాస్ అయితే కాదు, గ్లోబల్ క్లాస్తో చరణ్ అండ్ సుకుమార్ పక్కాగా రాబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ అప్డేట్ మీకు ఎలా కనిపించింది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.